జయ గురుదేవ్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, సద్గురు సదానంద యోగి గారికి, శ్రీకృష్ణ పరమాత్మకు, వేదవ్యాసుల వారికి, శంకరాచార్యుల వారికి, పరమ గురుమండలికి శతకోటి పాదాభివందనాలు. సత్యదర్శిని కార్యక్రమంలో మనం ఒక్కరోజులో శ్రీమద్ భగవద్గీత సారం అన్న పుస్తకం నుంచి ఇప్పుడు విభూతి యోగం, ఇది 10వ అధ్యాయం. ఇంతవరకు మనం 9 తెలుసుకున్నాం, 9 యోగాల గురించి తెలుసుకున్నాం. ఇది 10వది. సకల పురాణులలో ఉన్న ఆత్మ తానేనని, సమస్త లోకాలలో నిండి ఉన్నానని, సకల చరాచర జీవజాతులలో శ్రేష్టమ అయినవన్నీ కూడా తానేనని, సకల ప్రాణులలో వాటి అస్తిత్వానికి కారణభూతమైన జీవధర్మం ఏదైతే ఉందో అది తానేనని, తన యొక్క తేజస్సులోని ఒకే ఒక అంశతో ఈ ప్రపంచాన్నంతా వ్యాపించి ఉన్నానని, తన యొక్క భగవంతుని యొక్క పరమాత్మ యొక్క సర్వవ్యాపకత్వాన్ని నిరూపణ చేస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ ఈ విభూతి యోగం అనే అధ్యాయంలో. విభూతి అంటే నొసటన పూసుకునేది కాదు. మామూలుగా మనం విభూతి విభూతి అంటాం కదా, అది నొసటన పూసుకునేది కాదు ఈ యోగంలో. భూతి అంటే ఐశ్వర్యం, విభూతి అంటే విశేషమైన ఐశ్వర్యము లేదా మహిమలు అని మరొక అర్థం ఉంది. భూతి అంటే ఉనికి, విభూతి అంటే విశేషమైన ఉనికి. యోగం అంటే పరమాత్మతో ఏకత్వానుభూతికి సాధన ఏదైతే ఉందో అదే యోగం. యోగం అన్నది లోపలిది, విభూతి అన్నది వెలుపలిది. ఈ రెండింటి ఏకత్వానుభూతియే విభూతి యోగం. శ్రీకృష్ణుడు పరమాత్మ స్థితిలో ఉండి చెప్తున్నాడు ఈ విభూతి యోగాన్ని. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. అర్జున, నీ మంచి కోరి నేను చెప్పబోయే ఈ సర్వశ్రేష్టమైన మాటలను శ్రద్ధగా విను. నా ఉత్పత్తిని దేవతలు కానీ ఋషులు కానీ తెలుసుకోలేరు, ఎందుకంటే వారికి కూడా మూల కారణాన్ని నేనే కాబట్టి. అంటే శుద్ధ చైతన్య రూప ఆత్మ నన్ను జన్మరహితునిగా, అన్నింటికీ కారణమైన వాడిగా, సర్వలోకాలకు ప్రభువుగా తెలుసుకున్న జ్ఞాని అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడు. బుద్ధి, జ్ఞానం, కీర్తి, అపకీర్తి, ఓర్పు, సత్యం అలాంటి ప్రాణుల గుణాలన్నీ కూడా నా వల్లనే కలుగుతున్నాయి. నా సంకల్పం చేత జన్మించిన నా భక్తులు అయిన సప్త ఋషులు. సప్త ఋషులు అంటే భృగువు, అంగిరసుడు, అత్రి, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, వశిష్ఠుడు, వీళ్ళను సప్త ఋషులు అంటారు. వారి పూర్వులైన సనకాదులు, సనకాదులు అంటే సనక, సనందన, సనాతన, సనత్కుమారుడు, 14 మంది మనువులు ఈ లోకంలోని సమస్త ప్రాణుల్ని సృష్టించారు. ప్రేమతో నా ధ్యానంలోనే నిమగ్నమై, నిత్యం నిమగ్నమై నన్నే సేవించే వాళ్లకు నన్ను పొందగలిగే జ్ఞానాన్ని, అంటే తత్వజ్ఞానాన్ని గ్రహించేయగలిగే బుద్ధిని నేనే కలుగజేస్తాను. అర్జునుడు అడుగుతున్నాడు, జనార్దన, నీ యోగశక్తి గురించి, నీ యొక్క విభూతుల మహిమల గురించి అన్నింటినీ ఇంకా విపులంగా చెప్పు, నాకు తెలుసుకోవాలని ఉంది అని అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, నా దివ్య విభూతుల యొక్క విస్తృతి అనంతమైనది. అందువల్ల నీ కోసం కొన్ని ప్రధాన విభూతులను మాత్రం చెప్తాను, విను. సమస్త ప్రాణులలో ఉండే ఆత్మను నేనే. సకల ప్రాణుల సృష్టి, స్థితి, లయలు మూడు కూడా నేనే. ఇక్కడ సర్వము భగవంతుడే అని మంచి చెడ్డలన్నింటిలోనూ భగవంతుని చూసే సమత్వ జ్ఞానం కలగాలంటే అంత సులువైన పని కాదు. అన్నింట్లో నేనే అన్నాడు కదా. అన్నింట్లో నేనే అన్నప్పుడు దుర్మార్గుల్లోనూ తనే ఉన్నాడు, కంసుల్లో తనే ఉన్నాడు, రావణాసుల్లో తనే ఉన్నాడు, రాముల్లో తనే ఉన్నాడు, కృష్ణుల్లో తనే ఉన్నాడు. మరి ఇక్కడ సర్వం భగవంతుడే అని మంచి చెడ్డలు అన్నింట్లోనూ భగవంతుని చూసే సమత్వ జ్ఞానం కలగాలంటే అంత సులువైన పని కాదు. మొదట ఉత్తమమైన వస్తువుల్లో భగవద్ దృష్టి అవలంబిస్తూ రాగా, తర్వాత తర్వాత దృష్టి నికృష్ట వస్తువులను కూడా భగవంతుని రూపంగా చూసే భాగ్యం కలుగుతుంది. అక్షరాభ్యాసం చేసే పిల్లవాడు ముందుగా పెద్ద పెద్ద అక్షరాలకు అలవాటు పడతారు. సాధకుని విషయం కూడా అంతే. రాముడిని దేవుడిగా చూడమంటే సులభమే కానీ రావణాసురుని కూడా దేవునిగా చూడమంటే కష్టమైన పనే. కాబట్టి మొట్టమొదట ఉత్తమోత్తమ వస్తువుల్లో భగవద్భావన చేయమని ఈ యోగంలో చెప్పబడింది. నా విభూతులు ఏంటంటే ఆయన చెప్తున్నారు, ఆదిత్యులలో విష్ణువును, జ్యోతిర్మయ వస్తువులలో సూర్యుడును, నక్షత్రాలలో చంద్రుడిని, దేవతలలో ఇంద్రుడిని, దేవ ఋషులలో నారదుడిని, మరుద్గణాలలో మరీచిని, రాక్షసులలో ప్రహ్లాదుడిని, వేదాలలో సామవేదాన్ని, అన్ని ప్రాణులలో చైతన్య శక్తిని, పాండవులలో అర్జునుడను, మునులలో వ్యాసుడను, ఏనుగులలో ఐరావతాన్ని, గోవులలో కామధేనువును, పక్షులలో గరుత్మంతుడను, ఆయుధాలలో వజ్రాయుధాన్ని, పర్వత శిఖరాలలో మేరువును, నదులలో గంగానదిని, మోసకృత్యాలలో జూదాన్ని, స్థావరాదులలో హిమాలయాన్ని, వాక్కులలో ఓంకారాన్ని నేనే. నా దివ్య మహిమలకు అంతమనేదే లేదు. అందువల్లనే వాటి గురించి నీకు సంగ్రహంగా చెప్పాను, అంటే క్లుప్తంగా కొద్దిగా చెప్పాను. ఇన్ని మాటలు చెప్పడం దేనికంటే, నా తేజస్సులోని కేవలం ఒకే ఒక్క కళామాత్రం కళామాత్రం చేతనే, అంటే అంశ చేతనే ఈ ప్రపంచాన్నంతా వ్యాపించున్నాను. చిన్న ఇంత అంశ చేతనే మొత్తం ఈ ప్రపంచాన్నంతా వ్యాపించున్నానని విభూతి యోగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు స్వయంగా తానే ప్రకటించాడు. అట్లాగే నెక్స్ట్ 11వ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగము. దీంట్లో 55 శ్లోకాలు ఉంటాయి. సో ఇక్కడ ఆయన యొక్క సందర్శన విశ్వరూపం ఎట్లా ఉంటుందని చెప్తున్నాడు. ఇక్కడ ముందు మహిమలు అయిపోయింది, ఇప్పుడు విశ్వరూపాన్ని చూపిస్తున్నాడు. అప్పుడు చెప్పడము, ఇక్కడ చూపించడం. అర్జున్ ఇలా అంటున్నాడు, నా మీద దయతో నువ్వు చెప్పిన ఈ రహస్యమైన ఆధ్యాత్మిక జ్ఞానం వల్ల నా మోహం నశించింది. నీ గురించి నువ్వు చెప్పిన మాటలన్నీ కూడా నిజాలే. నాకు నీ యొక్క ఈశ్వర సంబంధమైన స్వరూపం అంటే విశ్వరూపం చూడాలని కోరికగా ఉంది. యోగీశ్వర, నీ దివ్యరూపం చూసే అర్హత నాకు ఉందనుకుంటే దయచేసి చూపించు. సో అడిగే విధానం, పెద్దలను గురువులను అడిగేటప్పుడు వినయంతో అడగాలి. అందుకే ఎంత క్లియర్గా అడిగారు చూడండి, యోగేశ్వర, నీ దివ్య రూపం చూసే అర్హత నాకు ఉందనుకుంటే దయచేసి చూపించు. అప్పుడు శ్రీకృష్ణ భగవాన్ చెప్తున్నారు, పార్థ, అనేక విధాలైన అనేక వర్ణాలు గల అలౌకికమైన నా దివ్య రూపాలను నువ్వు చూడు. ద్వాదశాదిత్యులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, అశ్వనీ దేవతలు, 49 మంది మరుద్దేవతలు మొదలైన వాళ్ళని ఇంకా పూర్వం నువ్వు ఎప్పుడూ చూడని అనేక ఆశ్చర్యకరమైన రూపాలను ఇప్పుడు నాలో చూడు. నా రూపంలోనే ఉన్న ఈ సమస్త చరాచర జగత్తు ఇంకా ఏమేమి చూడాలనుకుంటున్నావో అవన్నీ చూడు. కానీ మామూలు కళ్ళతో నువ్వు నన్ను చూడలేవు. ఈ చర్మచక్షులతో, ఈ కంటితో నువ్వు చూడలేవు. కనుక నీకు దివ్య దృష్టిని ప్రసాదిస్తున్నాను. అపరూపమైన నా విశ్వరూపాన్ని ఆ చూపుతో చూడు. సూక్ష్మాతి సూక్ష్మమైన ఇంకా సమస్త సృష్టిలో అంతటా వ్యాపించున్న ఆత్మ దర్శనానికి, పరమాత్మ దర్శనానికి, బ్రహ్మాత్మ దర్శనానికి దివ్యచక్షులైతే కావాలి, జ్ఞాననేత్రాలు కావాలి. అవి ధ్యాన సాధన ద్వారా మాత్రమే, యోగ సాధన ద్వారా మాత్రమే, తనకు తానుగా మాత్రమే సిద్ధింపజేసుకునేవి. అది అలౌకిక శక్తి, అలౌకిక దృష్టి. ఈ దివ్య దృష్టిని నీకు నేను ప్రసాదిస్తున్నాను అన్నప్పుడు అది ఒక అద్భుతమైన గడియ, ఒక అద్భుతమైన సన్నివేశం. అది సర్వసాధారణంగా అది జరిగే పని కాదు. అయినా ప్రతి రూల్లో కొన్ని మినహాయింపులు ఉంటాయి. సో ఇదంతా కూడా సంజయుడు చూస్తున్నాడు. మొత్తం ఇప్పుడు చెప్పుకున్నది, మాట్లాడుతున్నదంతా సంజయుడు చూస్తున్నాడు. ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు. అనేక ముఖాలతోనూ నేత్రాలతోనూ 1000 మంది సూర్యులు ఆకాశంలో ఒక్కసారిగా ఉదయిస్తే కలిగే వెలుగులు మించి మెరిసిపోతున్నది ఆ దివ్య రూపము.
అనేక భిన్న భిన్న భాగాలుగా ఉన్న జగత్తు మొత్తము శ్రీకృష్ణ శరీరంలో ఒకే చోట కేంద్రీకరించబడి ఉండడాన్ని అర్జునుడు చూశాడు. ఇలా అంటున్నాడు అర్జునుడు, హే భగవాన్, నీ విశ్వరూపంలో సమస్త దేవతలను, సమస్త ప్రాణికోటిని, పద్మంలో కూర్చున్న సృష్టికర్త అయిన బ్రహ్మను, ఈశ్వరుణ్ణి, మహర్షులను, దివ్యమైన సర్పాలను అందరినీ చూస్తున్నాను. ఎటు నుంచి చూసినా సరే లెక్కలేనన్ని చేతులు, కడుపులు, ముఖాలు, కాళ్ళు, నేత్రాలు, తొడలు, పాదాలు, కూరలు కలిగిన నీ విశ్వరూపాన్ని చూడగలుగుతున్నాను. దాని యొక్క ఆది అంతము తెలుసుకోలేకపోతున్నాను. తెలుసుకోవలసిన పరమాత్మవు, ప్రపంచానికంతకు పరమ ఆశ్రయుడవు, నాశనరహితుడవు, శాశ్వతుడు, సనాతన ధర్మ రక్షకుడవు, పురాణ పురుషుడవు, పరబ్రహ్మవు నువ్వేనని నిశ్చయించుకున్నాను. సో డిసైడ్ చేసేసుకున్నాడు. నీ మహిమను గుర్తించలేక మిత్రుడిగా తలచి ఆహార విహార విషయాల్లో ఏకాంతంగా కానీ, అందరి ఎదుట కానీ, ఎగతాళిగా కానీ, నిన్ను తిరస్కరించినా కానీ నీతో తమాషా చేసేందుకు నన్ను క్షమించు స్వామి అంటున్నాడు. అంటే అంతవరకు ఒక బావగా చూశాడు, ఒక మిత్రుడిగా చూశాడు, అందుకే మధ్య మధ్యలో హాస్యాలు, పరాచకాలు, కోపడ్డాలు అన్నీ చేశాడు. ఈ విశ్వరూపం చూసిన తర్వాత ఇంకా ఆయనకు నన్ను క్షమించు స్వామి, తెలియక పొరపాటు చేసింటాను, వాటినంతా క్షమించు అని అడిగేస్తున్నాడు. నీ మహోగ్రధర రూపాన్ని చూసి ముల్లోకాలు వాటితో పాటు నేను కూడా వణికిపోతున్నాము. నీ రూపాన్ని చూసి మనస్సు చలించి ధైర్యం నశించిపోతూ ఉంది. నాకు శాంతి దూరమైంది. అనేక మంది రాజులు, కౌరవులు, భీష్మ, ద్రోణ, కర్ణాదులు, తుదకు నా ప్రధాన యోధులు కూడా నీ భయంకర ముఖంలోకి చొచ్చుకొని పోతున్నారు. మంటలలోకి దూకి నాశనమయ్యే మిడతల్లాగా, దండులాగా ఈ లోకాలన్నీ తమ తమ నాశనం కొరకు నీ యొక్క ముఖంలోకి అతివేగంగా ప్రవేశిస్తున్నాయి. పూర్వం ఎప్పుడూ కనీ విని ఎరుగని నీ అద్భుత భయంకర విశ్వరూపాన్ని చూసి భయంతో నా మనసు కలవరపడుతోంది అని అర్జునుడు అంటున్నాడు. ఇంకా ఈ విశ్వరూప దర్శనం కేవలం వేదవ్యాసుల వారి కల్పనా చాతుర్యమేం కాదు, అర్జునుడి భక్తి భావన చిత్రము కాదు. యోగ్యత ఉంటే ప్రతివాడు చూడదగిన రూపం. మన అర్హత కావాలి. అర్హత కావాలంటే ధ్యాన సాధన కావాలి, జ్ఞాన సాధన కావాలి. అది పెరిగితే ఆటోమేటిక్గా అర్జునుడు ఏం చూశాడో అది మనము చూడగలుగుతాం. సో సాధనే ఇంపార్టెంట్ ఇక్కడ. జీవునికి ఈ స్థూల శరీరం ఈశ్వరునికి, జీవుడికి ఈ శరీరం స్థూల శరీరం, ఈశ్వరునికి విశ్వమే స్థూల శరీరం. పిండమెంతో బ్రహ్మాండము అంతే. బ్రహ్మాండ రచన వలె పిండాండ రచన కూడా అద్భుతమైనదే. పిండం కంటే బ్రహ్మాండం కోటి రెట్లు ఉన్నప్పటికీ రచనా పద్ధతి మాత్రం రెండూ ఒకటే. అదెంతో ఇదంతే, ఇదెంతో అదంతే. ప్రపంచవ్యాప్తంగా అనేక అనేక శాస్త్ర పరిశోధనలు చేస్తున్నప్పటికీ శరీరంలోని సూక్ష్మ రహస్యాలు ఇంకా అంతు చిక్కడం లేదు.
శరీరమనే ఈ యంత్రములో ఎన్నెన్నో చిన్న చిన్న యంత్రాలు అమర్చబడి ఉన్నాయి. అవి ఒకదానితో ఒకటి అనుసంధానించబడి వాటి వాటి పనులను ఎంతో చక్కగా చేస్తున్నాయి, అద్భుతంగా నిర్వహిస్తున్నాయి. మరి విశ్వంలో ఉన్న అనేక సూర్యమండలాలు, గ్రహాలు, నక్షత్రాలు వాటి వాటి కక్షల్లో తిరుగుతూ వాటి పనులు అవి చక్కగా నిర్వర్తిస్తున్నాయి. ఇప్పుడు దానికి ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. కాలికి ముళ్ళు గుచ్చుకున్న వెంటనే దాని వార్త, దాని బాధ ఆ క్షణంలోనే మెదడుకు అందుకొని ఆ వెనువెంటనే అక్కడి నుండి ఆజ్ఞలు జారీ చేస్తుంది. కన్ను, చెయ్యి, కాలు ఏ ఇంద్రియాలు ఏ పని చేయాలో అప్పటికప్పుడే చేసేస్తాయి. ఈ శరీరం అనేది ఒక విచిత్రమైన యంత్రం. ఇది ఎలా నడుస్తూ ఉంది, ఎవరితో నడుస్తూ ఉంది, పై పైన విచారిస్తే ఏం చాలదు. భౌతిక దృష్టితో పాటు ఆధ్యాత్మిక దృష్టి కూడా కావాలి. ఈ శరీరం మనం అనుకున్నట్లు కేవలం భౌతికం కాదు, ఇది అనంత జీవరాశుల సమిష్టి రూపం. ఒక అంగుళమంతటి రక్తంలో కోటాను కోట్ల జీవాణువులు ఉన్నాయి. ఒక అంగుళమంత కోటాను కోట్ల జీవాణువులు ఉన్నాయి. వాటికి దేహాలు ఉన్నాయని, జీవం ఉందని, అవి చేస్తున్నాయి మరి పుడుతున్నాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఆలోచించి చూస్తే ఈ శరీరమే పెద్ద బ్రహ్మాండం. ఈ దేహంలో ఉండే జీవాణువులు, జీవనక్రియలు ఈ దేహ నిర్మాణ స్వరూపాన్ని ఏ విధంగా తెలుసుకోలేవో, అలాగే ఈ విశ్వ బ్రహ్మాండ విచిత్ర స్వరూపాన్ని ఊహించడం కానీ తెలుసుకోవడం కానీ మన శక్తికి అతీతమైన పని. ఈ శరీరంలో కాళ్ళ దగ్గర ఒక రకరకాల అణువులు ఉంటాయి, మెదడులో రకరకాలు ఉంటాయి, దేహమంతా ఉంటాయి. ఒకదాని గురించి ఒకటి పూర్తిగా తెలుసుకోలేవు. కాళ్ళ దగ్గర ఉన్నవి కాళ్ళ వరకే పనిచేస్తుంటాయి, తల దగ్గర ఉన్నవి తల వరకు పనిచేస్తుంటాయి. సో అవి మొత్తంగా తెలుసుకోవడానికి సాధ్యం కాదు. దానికి కూడా విషయంలాగా ఉంటుంది. ప్రతి అణువుకు, మనలో ఉన్న జీవాణువు కూడా మన దేహమే పెద్ద విషయంలాగా కనిపిస్తూ ఉంటుంది. సో ఆ విధంగా ఆలోచిస్తే ఈ శరీరమే పెద్ద బ్రహ్మాండం అని చెప్తా ఉన్నారు. ఈ చిన్న స్థూల దేహాన్ని మామూలు కళ్ళతో పూర్ణంగా తెలుసుకోలేకపోతున్నామే, మన కంటి కనబడుతోంది కదా ఈ దేహం, దీన్నే పూర్తిగా తెలుసుకోలేకపోతున్నామే. మరి పరమాత్మ శరీరమైన బ్రహ్మాండ స్వరూపాన్ని ఈ కళ్ళతో ఏ విధంగా చూసగలుగుతాం, తెలుసుకోగలుగుతాం? నేటి శాస్త్రవేత్తలకు ఈ ఎదుట కనపడే భూమి యొక్క స్వరూపమే పూర్తిగా అంతుపట్టడం లేదు. అలాంటప్పుడు అనేక బ్రహ్మాండాలను తనలో ఇముడ్చుకున్న ఈ విశాల విశ్వరూప వైభవాన్ని దర్శించాలనుకుంటే ఆ మానవుడికి దివ్యనేత్రము లేదా జ్ఞాననేత్రం కావాలి. దీనికి ధ్యాన యోగం అయితే తప్పనిసరి. విశ్వరూపాన్ని చూసి భయంకపితుడైన అర్జునుడు అభ్యర్థిస్తున్నాడు, దేవాదిదేవా, దయచేసి నువ్వు నీ పూర్వ రూపాన్ని పొంది నన్ను అనుగ్రహించు, ఇంకా తగ్గించేసి ఆ విశ్వరూపము వదిలేసి మామూలు రూపాన్ని ధరించు అని చెప్తున్నాడు. అప్పుడు కృష్ణుడు చెప్తున్నాడు, అర్జున, నీకు కలిగిన ఈ విశ్వరూప దర్శనము వేదాలు చదివినా, కర్మలు ఆచరించినా, దానాలు చేసినా, దారుణ తపస్సులే చేసినా ఈ లోకంలో నువ్వు తప్ప ఇతరులెవరూ నా ఈ స్వరూపాన్ని మాత్రం చూడలేకపోయారు. అంటే అనన్యమైన భక్తి ఒక్కటే నన్ను తెలుసుకొని చూసి నాలో ప్రవేశించడానికి ఒక సాధనము. భక్తి అంటే ఏంటంటే ఇక్కడ సస్వరూపానుసంధానమే భక్తి అని శ్రీ ఆదిశంకరాచార్యులు నిర్వచించారు. ఏ మానవుడైనా సరే తన యొక్క సస్వరూపంతో అనుసంధానించబడి ఉండడమే భక్తి అని ఆయన ఉవాచ ఆయన చెప్పారు. ఆది శంకరాచార్యులు అంటే సాక్షాత్ ఈశ్వరుడే. ఆయన అనేక గ్రంథాలు రచించారు. చిన్న వయసులోనే సన్యాసం తీసుకున్నారు. మొత్తం ప్రపంచాన్నంతా తిరిగారు. భారతదేశం అంటే ఎన్నోసార్లు తిరిగారు. ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాలో అవన్నీ పెట్టారు. సో చిన్న వయసులోనే, అతి చిన్న వయసులోనే ఆయన దేహాన్ని వదిలేశారు. ఆయన ఎలా వదిలేశారో ఎవరికీ తెలియదు ఇంకా. సో ఆత్మస్వరూపం అన్నదే మానవుడి సస్వరూపం. తనను తాను ఆత్మస్వరూపంగా తెలుసుకోవడమే, దర్శించుకోవడమే, తన ఆత్మలో తాను ప్రవేశించడమే భక్తి. సో అది డెఫినేషన్. వేరే ఇతర విషయాలపైకి పోనివని అనన్య భక్తి కలిగి ఉండాలి. అప్పుడే ఆత్మతత్వం అవగతమవుతుంది. కాబట్టి అర్జున, నా కోసమే కర్మలు చేస్తూ, కర్మఫలాలను నాకే అర్పిస్తూ, నన్నే నమ్మి నా మీద భక్తి కలిగి ఏ ప్రాణితోనూ వైరం లేకుండా, ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తి కలగకుండా, అంటే ఆసక్తి వదలి నిస్సంగుడైన అనన్య భక్తియుక్తుడు మాత్రమే నన్ను పొందగలడు అని చెప్పేసి సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మనే తన విశ్వరూప సందర్శన యోగంలో ఇదంతా చెప్పారు. అంటే ఎంత గొప్పగా ఉంది చూడండి. మనకు దీనికి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ధ్యాన యోగం కావాలని పదే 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 మనకు తెలియజెప్పడం జరుగుతుంది. ఇక భక్తి యోగం 12వ అధ్యాయం, దీంట్లో 20 శ్లోకాలే ఉంటాయి, చాలా చిన్నది. కానీ చాలామంది మఠాధిపతులు, పీఠాధిపతులు ఈ భక్తి యోగాన్ని ఫస్ట్గా చెప్పడం మొదలు పెడతారు. ఎక్కడైనా సరే, ఏదైనా సరే గీతా ప్రవచనం చేయాలంటే, మొత్తం గ్రంథం అంతా చదవాలంటే ఈ భక్తి యోగంతోనే మొదలు పెడతారు. భక్తి అంటే మనోబుద్ధులను భగవంతునిలో లయం చేయడమే అని సనాతన ధర్మం చెప్తా ఉంది. మనోబుద్ధులను భగవంతునిలో లయం చేయాలి, అది భక్తి అంటే సనాతన ధర్మం చెప్తా ఉంది. సస్వరూపానుసంధానమే భక్తిని శ్రీ ఆదిశంకరాచార్యుల వారి నిర్వచనం. అంటే ప్రతి జీవి యొక్క సస్వరూపము ఆత్మస్వరూపమే. అర్జునుడు అడుగుతున్నాడు, కృష్ణ, సగుణ స్వరూపాన్ని ఉపాసన చేసే భక్తులు, నిర్గుణ నిరాకార పరబ్రహ్మాన్ని ధ్యానించేవారు, వీళ్ళిద్దరిలో ఎవరు ఉత్తమ యోగులు అని క్వశ్చన్ వేశారు. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, సగుణోపాసకులు అంటే నిత్యం నన్నే తన మనస్సులో నిలిపి భక్తి శ్రద్ధలతో ఏకాగ్ర చిత్తంతో ఉపాసన చేసే భక్తులే శ్రేష్టమైన యోగులు. అంటే భగవంతునితో విభక్తం కానివాడే భక్తుడు. చేసేదంతా భగవంతుడి పనిగా ఉండాలి.
మన పనిగా ఉండరాదు. భక్తునికి భగవంతునికి మధ్య వెంట్రుక వాసి వ్యవధానం కూడా సహింపరానిది, అంత కూడా గ్యాప్ ఉండకూడదని చెప్తున్నారు. ఇది సగుణోపాసకులు. వీళ్ళు నిర్గుణోపాసకులు శాశ్వతమైన అనిర్వచనీయమైన నిరాకారమై సర్వవ్యాప్తి అయి మనోబుద్ధులకు అతీతమై ఎప్పుడూ ఒకేలా ఉండే నిత్యమైన పరబ్రహ్మను ఏకత్వ భావంతో ఉపాసిస్తూ ఎవరైతే ఇంద్రియాలను పూర్తిగా వశపరచుకొని సర్వ ప్రాణిహితాన్ని కోరుతూ సర్వత్రా సమభావంతో ఉంటారో అటువంటి వాళ్ళే నన్నే, అంటే ఆ పరబ్రహ్మాన్నే పొందుతారు అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు భక్తి యోగంలో. ఎవరైతే సర్వకర్మలను నాకే అర్పించి నన్నే అనన్య భక్తితో నిరంతర ఏకాగ్రతతో ధ్యానిస్తారో అటువంటి వాళ్ళను నేను మృత్యురూపమైన సంసార సాగరాన్ని నుంచి వెంటనే ఉద్ధరిస్తాను అంటున్నారు. సో మనసును లగ్నం చేయలేకపోతే ఏమి చేయాలి అని కృష్ణుడు చెప్తున్నాడు. ఇంకా మనసును లగ్నం చేయలేకపోతే ఏం చేయాలి అంటే ఆయనే దయతో ఇంకా ముందుకు అడక్కనే చెప్తున్నాడు. 4 మార్గాలు చెప్పారు అక్కడ. సో ఈ 4 మార్గాల్లో మనకి ఏది వీలైతే అది ఫాలో కావచ్చు అని చెప్పారు క్లియర్గా. మనస్సును బుద్ధిని నా మీదే నిరంతరం లగ్నం చేసి ధ్యానిస్తే నువ్వు నన్నే పొందుతావు, నంబర్ 1. నంబర్ 2, అర్జున, అలా నిశ్చలంగా భక్తితో మనసును లగ్నం చేయలేకపోతే అభ్యాస యోగం, అంటే మాటి మాటికి అటు ఇటు పరిగెత్తే మనస్సును పదే పదే ఒకే విషయం మీదకి నిలవడానికి అభ్యాసం చేసి నన్ను పొందే ప్రయత్నం చేయి. అది రెండో మార్గం. ఇక మూడోది, అలా చేయడం చేత కాకపోతే నా సంబంధమైన దైవీ కర్మలను శ్రద్ధగా చేస్తూ కూడా ఆ సిద్ధి పొందుతావు. ఇక నాలుగోది, అది చేయలేనంటావా, మనోనిగ్రహం కలిగి నీవు చేసే సర్వకర్మల ఫలాలన్నీ నాకే సమర్పించు. మొత్తం కర్మఫల త్యాగం అంటారు దీన్ని. అభ్యాసం కంటే జ్ఞానం, జ్ఞానం అంటే శాస్త్రజ్ఞానం, జ్ఞానం కంటే ధ్యానం, ధ్యానం కంటే కర్మఫల త్యాగం శ్రేష్టమైనది. కర్మఫల త్యాగం వల్లనే శాంతి కలుగుతుంది అని చెప్పి భక్తి యోగంలో కృష్ణ పరమాత్మ క్లియర్గా మనకు చెప్తున్నారు. అట్లాగే ప్రియ భక్తుని యొక్క గుణగణాలు కూడా చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. సో భక్తుడంటే ఎలా ఉండాలి, ఎవరు నా ప్రియ భక్తుడు అని చెప్పేసి ఆయన చాలా క్లియర్గా చెప్తున్నారు. మనం చెప్పుకోవడం కాదు, ఆయన చెప్పాలి వీడు నా ప్రియభక్తుడు అని. సో దానికి ఒకవేళ ఆయన మనకు కనపడు కాబట్టి ఆయన ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చాడో దాని ప్రకారం మనం ఉన్నామనుకో, మనమే డిసైడ్ చేసుకోవచ్చు నేను ఆయన ప్రియభక్తుణ్ణి అని చెప్పేసి. దాంట్లో నంబర్ 1 చెప్తున్నారు, సర్వ ప్రాణుల పట్ల ద్వేషం లేకుండా స్నేహాన్ని దయను కలిగి అహంకార మమకార సుఖ దుఃఖాతీతుడై క్షమాగుణం కలిగిన వాడు నా ప్రియభక్తుడు. ఇది మొదటి క్వాలిటీ. అలా ఉంటే నా ప్రియభక్తుడే.
యోగి అయి నిత్య సంతోషంతో దేహాన్ని, ఇంద్రియాలను, మనస్సును స్వాధీనంలో ఉంచుకొని దృఢ నిశ్చయంతో మనస్సుని, బుద్ధిని నా మీదే నిలిపినవాడు నా ప్రియ భక్తుడు. ఇంకోటి మూడో చెప్తున్నాడు, లోకంలో ఎవరిని భయపెట్టక, ఎవరికి భయపడక, ఆనందం, ద్వేషం, చంచలత్వం లేనివాడు నా ప్రియభక్తుడు. నాలుగో చెప్తున్నాడు, కోరికలు లేక బాహ్య అంతర పరిశుద్ధుడై సమర్థత కలిగి తటస్థుడుగా ఉంటూ దుఃఖం లేనివాడై సమస్త కర్మఫల త్యాగం చేసినవాడు నా ప్రియభక్తుడు. 5, ఎవరు సంతోషానికి, ద్వేషానికి, దుఃఖానికి, ఆశకు, శుభ అశుభాలకు అతీతుడైన వాడు నా ప్రియభక్తుడు. 6, శత్రువులు మిత్రులు, మానం అవమానం, శీతం ఉష్ణం, సుఖ దుఃఖాలలో సమభావం కలిగి కోరికలు లేకుండా ఉండువాడు నా ప్రియ భక్తుడు. సో ఇప్పుడు 6 చెప్పాడు, 6 లక్షణాలు ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని. ఏడవది, నిందాస్తుతులలో సమానంగా ఉంటూ ఈశ్వరునే మననం చేస్తూ మౌనంగా ఉంటూ దొరికిన దాంతో తృప్తి చెందుతూ నివాసం పట్ల ఆసక్తి లేక సుస్థిర బుద్ధి కలిగిన వాడు నా ప్రియ భక్తుడు. సో ఇక్కడ సరైన భక్తి జ్ఞానం అంటే ఎట్లా ఉంటుందని ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా చెప్పబడతా ఉంది. మూగివాడు చక్కెర తిని తన లోపల ఆస్వాదిస్తున్నాడు, చెప్పలేడు ఎట్లుందని చెప్పలేడు. ఆస్వాదించినట్లు భక్తుడు తన అనుభవాన్ని లోపల ఆస్వాదిస్తాడు. ఎందుకంటే భక్తి అనేది ఆడంబరం కాదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. భక్తుడు జ్ఞాని కాక తప్పదు. ఏ భక్తుడైనా జ్ఞాని కావాల్సిందే. జ్ఞాని భక్తుడు కాకపోడు. సో భక్తి జ్ఞానాలు విడదీయరానివి. ఒక వ్యక్తిపై నీకు భక్తి కలగాలంటే అతని గుణగణాలకు సంబంధించిన, పుట్టు పూర్వోత్తరాలకు సంబంధించిన జ్ఞానము, పరిజ్ఞానము ఉండి తీరాలి. జ్ఞానం లేక భక్తి కలగదు. వస్తువు అనేది ఇట్టుంది అని తెలుసుకున్న తర్వాతనే కదా దానిపై నీకు ప్రేమ కానీ, భక్తి కానీ, ఇష్టం కానీ కలుగుతుంది. సో ఇదంతా కూడా ఏం చెప్తున్నారంటే, ఎవరైతే నన్నే నమ్మి నేను చెప్పిన ఈ ధర్మాన్ని శ్రద్ధతో ఆచరిస్తూ ఉపాసిస్తారో వాళ్ళే నాకు మిక్కిలి ప్రియులు అని చెప్పేసి ఈ భక్తి యోగంలో పరమాత్మ చెప్తున్నారు. అంటే ఒక్కసారి 4 పాయింట్లలో రీజన్ చేసేసుకుందాం. సత్స్వరూపానుసంధానమే భక్తి అని శంకరాచార్యులు గారు చెప్పారు. ఎవరు ఉత్తమ యోగులు అనేది కూడా వచ్చి క్లియర్గా చెప్పబడింది. ఇక్కడ మనసును లగ్నం చేయలేకపోతే 4 విధాలుగా నువ్వు చేయొచ్చు అని కూడా చెప్పడం జరిగింది. ఎటువంటి గుణాలు కలవాడిని భక్తుడు అంటారని చెప్పేసి ఈ గీతలో మనకు చక్కగా తెలియజేయబడింది. సో ఇక 13వ అధ్యాయం ఏంటంటే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. ధన్యవాదాలు.